Hi friends, welcome back to our channel. ఈ వాటి వీడియోలో కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా యూజ్ అవుతాయి ఈ టిప్స్ అయితే. ఇంకా ఫస్ట్ టిప్ వచ్చేసి, ధూపం అయితే అప్పుడప్పుడు మనం వేస్తూ ఉంటాం కదా ఇంట్లో, ఎక్కువసేపు పొగ రావాలి అంటే ఈ టిప్ను ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీనికి కొద్దిగా ఒక బౌల్లో వాటర్ తీసుకునే విధంగా అప్లై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా వాటర్ని అప్లై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని వెలిగించుకోవాలి. సో ఈ విధంగా వెలిగించుకున్న తర్వాత ఇది కొంచెం ఆరిపోయిన తర్వాత ఇలా పొగ అనేది స్టార్ట్ అవుతుంది కదా రావడం. ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే ఏదైనా ఒక చిన్నది ప్రమిదం లాంటిది తీసుకోండి, తీసుకుని అందులో పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత రెగ్యులర్గా కూడా మనం ఏదో విధంగా వెల్లుల్లి అయితే యూజ్ చేస్తుంటాం కదా, దానికున్న పొట్టు అయితే ఉంటుంది కదా, దాన్ని పడేయకండి. సో ఈ పొట్టుని దాన్ని ధూపం మీద వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే ఇప్పుడు నార్మల్గా నైట్ టైము మనం ఆల్ అవుట్ లాంటివి ఏమైనా దోమల కోసం పెట్టుకుంటుంటాం కదా, ఆల్ అవుట్స్ యూజ్ చేయడం వల్ల అందులో ఖచ్చితంగా కెమికల్ అయితే మిక్స్ అయి ఉంటుంది. ఆ పొగ తాగడం అయితే హెల్త్కి మంచిది కాదు. అందుకని చెప్పేసి ఇలా ధూపం వేసుకున్నప్పుడు ఇలా వెల్లుల్లి పొట్టుతో పొగ పీల్చుకున్నారనుకోండి, చాలా మంచిది హెల్త్కి కూడా. అదేవిధంగా దోమలు అనేవి ఆ స్మెల్కి అయితే అస్సలు రావు. ట్రై చేయండి నచ్చితే మాత్రం. ఆ తర్వాత ఇప్పుడు ఒక గరిటె అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులోకి కొద్దిగా కొబ్బరి నూనె వేసుకోండి. వేసుకున్నాక ఇందులోకి ఒక చిటికెడంతా పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోని కొద్దిగా జెండు బామ్ కానీ లేదా విక్స్ కానీ ఏదైనా సరే కొద్దిగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకుని ఇది కొంచెం హీట్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మనం వేసిన విక్స్ అనేది మెల్ట్ అయిపోతుంది కొంచెం ఇలా హీట్ అవ్వగానే. ఇప్పుడు దీన్ని తీసుకుని కొంచెం ఆరనివ్వాలి, అంటే కొంచెం గోరువెచ్చగా అవ్వాలన్నమాట, మరీ పూర్తిగా చల్లారనివ్వద్దు. సో ఇలా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఎప్పుడైనా పిల్లలు అనుకోకుండా కిందకు పడి ఉంటారు కదా, అది వాపులాగా వచ్చిపోయి ఉంటుంది. అలాంటప్పుడు ఇలా కొంచెం హీట్ చేసేసి ఇలా రబ్ చేశారనుకోండి, ఆ వాపు అనేది తగ్గిపోతుంటుంది. అదేవిధంగా ఇంకా ఇంట్లో ముసలి వాళ్ళు, కొంచెం ఏజ్డ్ వాళ్ళు అయితే ఉంటారు కదా, వాళ్ళకి ఊరూరిని కాళ్ళ నొప్పులు అంటే కాళ్ళు వాపులు, అలాగే మోకాళ్ళు వాపులు, చేతులు కాళ్ళన్నీ కూడా వాపుల్లాగా వస్తుంటాయి కదా, వాళ్ళకి ఎక్కడైతే వాపులు వచ్చింటాయో ఆ ప్లేస్లో విధంగా బాగా రబ్ చేశారనుకోండి, ఆ నొప్పులు అనేవి అంటే ఆ వాపు అనేది బాగా తగ్గుతూ వస్తుందన్నమాట. చాలా చక్కగా పనిచేస్తుంది. అలాగే ఈ టిప్ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. గాజులు నార్మల్గా పెళ్ళిళ్ళకైనా లేదా ఫంక్షన్స్కైనా నార్మల్ గాజులు తీసేసి ఇలాంటి మట్టి గాజులు అయితే వేసుకుంటుంటాం కదా. ఇలా వేసుకునేటప్పుడు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. మనం ఎంత ఇలా వేసుకున్నా కూడా అది లోపలికైతే సరిగ్గా పోవు. అలాంటప్పుడు ఈ చేతికి ఏదో ఒకటి ఆయిల్ కానీ లేదా సోప్ కానీ ఏదో ఒకటి రాసేసి వేసుకుంటుంటాం. ఇంకొకటి ఏంటంటే ఇలా చాలా మందికి ఇక్కడ బోన్ అనేది ఉంటుందన్నమాట హ్యాండ్ దగ్గర. ఇలా బోన్ ఉండడం వల్ల లోపలికి తోసినా కూడా అస్సలు పోదు. అందుకని ఇంకొకటి ఏంటంటే ఆడవాళ్ళ చేతులకి ఎన్ని వెరైటీస్ వచ్చినా కూడా ఇలాంటి మట్టి గాజులు గ్రీన్వి కానీ లేదా మెరూన్ మెరూన్ కలర్స్ కానీ వేసుకున్నారనుకోండి, చేతులకు ఉండే అందమే వేరు కదా. సో అందుకని గాజులు వేసుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ టిప్ చాలా బాగా పనిచేస్తుంది. ఒక కవర్ని ఈ విధంగా వేసేసుకోవాలన్నమాట. ఇలా ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కవర్ని గాజు లోపలికి తీసేసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇలా టర్న్ చేసేసి కవర్తో పాటు ఇలా గాజుల్ని కొంచెం ఇలా సపోర్ట్గా పట్టుకుని బయటకు లాగారనుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. నార్మల్గా ఎక్కించుకుంటాం కానీ తీయడం చాలా కష్టం. అందుకని చెప్పేసి ఇలా కవర్ సపోర్ట్తో చాలా ఈజీగా తీసేసేయచ్చు. అదేవిధంగా మనం గాజులు వేసుకోవాలి అనుకుంటే ఈ కవర్ ఉంది కదా, ఇలా హ్యాండ్కి వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇలా గాజులు పెట్టుకుని ఇలా కొంచెం తోసారనుకోండి, చాలా ఈజీగా పోతుందన్నమాట. అది జారుతుంది కదా, అందుకని చెప్పేసి ఏమాత్రం కష్టపడాల్సిన అవసరం లేదు. సో ఈ విధంగా ఎక్కించుకోవచ్చు నీట్గా. అదేవిధంగా ఇలా ఇందాక చూపించాను కదా, తీసేటప్పుడు కూడా అదే కవర్తో ఇలా కొంచెం లోపలికి తీసేసుకుని ఇలా తీసారనుకోండి, వితిన్ సెకండ్స్లలో తీసేసేయచ్చు అనమాట. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి రింగ్. మనం ఫింగర్కి అయితే ఇలా రింగ్ అయితే యూజ్ చేస్తుంటాం కదా, ఒక్కొక్కసారి బాగా టైట్గా ఉండిపోతుంది, అసలు తీయడానికి రాదు అన్నప్పుడు ఈ టిప్ని ట్రై చేయండి. కవర్ ఉంటుంది కదా, కవర్కి విధంగా ఫింగర్కి వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఆ కవర్ని రింగ్ లోపలికి తీసేసుకోవాలన్నమాట. ఇలా బాగా తీసేసుకున్న తర్వాత ఈ కవర్తో పాటు ఇలా బయటికి లాగారనుకోండి, ఈజీగా రింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. చాలా ఈజీగా తీసేయచ్చు కదా. ఈసారి ఎప్పుడైనా టైట్గా అనిపించింది అనుకోండి, ఈ టిప్ను ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నెయిల్ పాలిష్. నెయిల్ పాలిష్ మనం తెచ్చుకున్న తర్వాత ఒక నాళ్ళు బాగుంటుంది, కానీ ఆ తర్వాత ఒక 2-3 సార్లు యూజ్ చేసిన తర్వాత అందులో కొంచెం గాలిపోతుంది కదా, అది కొంచెం గట్టిగా తయారవుతుంది. అందుకని చెప్పేసి గట్టిగా అయింది అనిపిస్తే ఇది ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కొన్నప్పుడు ఎలాగైతే ఉంటుందో అదే విధంగా ఉంటుంది. అందులో కొద్దిగా నెయిల్ రిమూవర్ వేసుకోండి. నెయిల్ రిమూవర్ కానీ లేదా బాడీ స్ప్రే అయితే ఉంటుంది కదా పర్ఫ్యూమ్, అదైనా ఏదో ఒకటి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా షేక్ చేయాలన్నమాట. సో ఈ విధంగా షేక్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, అప్పుడు బాగా థిక్గా ఉంది. ఇది ఇప్పుడు కొంచెం పల్చగా అయిందనమాట. ఇప్పుడు చాలా నీట్గా ఇలా అప్లై చేసుకోవచ్చు. సో ఈసారి ఎప్పుడైనా గట్టి పడింది అనిపిస్తే ఈ టిప్ని ఒకసారి ట్రై చేయండి, చాలా చక్కగా వర్కౌట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నెయిల్ పాలిష్ ఎప్పుడైనా కిందకి అనుకోకుండా పొర్లింది అనుకోండి, ఇలా ఒకసారి ట్రై చేయండి. పడలేదు, కాకపోతే చూపిస్తున్నాను వీడియో కోసం. కొద్దిగా ఇలా పడింది కదా, ఇలా పడిన వెంటనే ఏం చేశారంటే కొద్దిగా నెయిల్ రిమూవర్ అయితే ఉంటుంది కదా, దాంతో ఇలా ఈ విధంగా తుడిచేయచ్చు అనమాట. చాలా నీట్గా ఉంటుంది. నార్మల్గా అలాగే వదిలేశారనుకోండి గట్టిగా అయిపోతుంది, అసలు తీయడానికి కూడా రాదు. ఇంకా అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి షూస్ కానీ లేదా ఇలాంటి చెప్పల్స్ కానీ ఉంటాయి కదా, అవి నార్మల్గా కొన్నాళ్ళు యూజ్ చేసిన తర్వాత అవి ఎలా ఉంటాయంటే అది ఖచ్చితంగా పాలిష్ అయితే పెట్టాలి, లేదంటే తెల్లగా పేలినట్టుగా కనిపిస్తాయి. అందుకని చెప్పేసి పాలిష్ లేకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో ఏదో ఒక కోల్డ్ క్రీమ్ అయితే ఉంటుంది కదా, ఆ కోల్డ్ క్రీమ్ని కొద్దిగా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసేసుకున్న తర్వాత ఒక కాటన్ తీసుకుని ఇలా నీట్గా తుడిచారనుకోండి, తెల్లగా పేలినట్టుగా ఉన్నదంతా కూడా పోతుందన్నమాట. పాలిష్ చేయాల్సిన పని కూడా లేదు. సో ఈ విధంగా అంతా కూడా బాగా తుడిచిన తర్వాత ఒక బాక్స్లో తీసుకుని పక్కకు పెట్టేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రైస్. రైస్ అయితే మనం ఎన్ని ప్రయోగాలు చేసినా కూడా అందులో పురుగులు అయితే వస్తుంటాయి కదా, తెల్ల పురుగులు కానీ లేదా నల్ల పురుగులు కానీ. నల్ల ఉంటే ఓకే, కానీ కడిగిన తర్వాత పైకి తేలుతాయి కాబట్టి పోతాయి. తెల్ల పురుగులు ఉన్నాయనుకోండి అవి అస్సలు పోవు, ఎంత క్లీన్ చేసినా కూడా అస్సలు పోదు. అందుకని చెప్పేసి ఈ టిప్ని ట్రై చేసి చూడండి, పురుగు అనేది అస్సలు పట్టదనమాట. ఇప్పుడు దీనికి కావాల్సింది కరివేపాకు. కరివేపాకు ఒక్కోసారి వాడిపోయిందని లేదా ఇలా నల్లగా అయిపోయిందని చెప్పేసి పడేస్తుంటాం కదా, పడేయకుండా ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇలా కరివేపాకును తీసుకుని రైస్లో వేసేసుకోండి. ఇది రైస్లో వేసుకున్న తర్వాత ఇది పచ్చిది కదా పాడవుతాయి రైస్ అని అనుకోవచ్చు. ఎంత పచ్చిదైనా సరే ఈ కరివేపాకు అనేది తడిగా లేకుండా డ్రైగా ఉండాలన్నమాట. అంటే నీట్గా తుడుచుకుని అందులో వేసుకున్నారనుకోండి అది కొన్నాళ్ళకి ఎండిపోతుంది, ఏమీ కాదు. సో ఈ విధంగా అంతా కూడా మిక్స్ చేసేసుకుని దీనికి మూత పెట్టుకున్నారనుకోండి పురుగు అనేది అస్సలు పట్టదు. ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా చక్కగా వర్కౌట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బిస్కెట్స్. బిస్కెట్స్ మనం తెచ్చుకున్న తర్వాత యూజ్ చేశాక అవి కవర్ చేయలేదనుకోండి అవి మెత్తగా అయిపోతాయి. ఈ విధంగా చూసారా ఎంత మెత్తగా ఉన్నాయో. ఇలా మెత్తగా అయిపోయినవి పిల్లలకి ఇచ్చినా కూడా వాళ్ళైతే అస్సలు తినరు, తినడానికి అయితే అస్సలు ఇష్టపడరు కదా. అందుకని చెప్పేసి క్రిస్పీ కావాలంటే ఇలా ట్రై చేయండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకుని ఇది కొంచెం హీట్ చేసుకోవాలి. ప్యాన్ని హీట్ అయిన తర్వాత మీ దగ్గర ఎన్ని బిస్కెట్స్ ఉంటే ఆ బిస్కెట్స్ని విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ ఒక నిమిషం పాటు కొంచెం ఇలా హీట్ చేసుకున్నారనుకోండి అవి మెత్తబడినవి కాస్త కొంచెం గట్టిగా అవుతాయి. సో ఈ విధంగా ఒక నిమిషం పాటు ఇలా అటు ఇటు తిప్పుకుని కాల్చుకున్న తర్వాత తీసేసేయండి. తీసేసిన తర్వాత వెంటనే కొద్దిగా మెత్తబడతాయి, కొంచెం ఆరిన తర్వాత బాగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఈ సౌండ్ అనేది తెలుస్తుంది కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. అప్పుడైతే చాలా మెత్తగా అయిపోయాయి. మెయిన్ వచ్చేసి వర్షాకాలంలో అలాగే రైనీ సీజన్లో ఇలా జరుగుతుంటాయి, లేదంటే బయట వదిలేసినా కూడా ఇలా జరుగుతూ ఉంటుంది. ఈ టిప్స్ యూజ్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.